చేయమంటున్నారు. సో ఖచ్చితంగా లెగ్గిన్స్ వీడియో మాత్రం మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. రకరకాల వెరైటీస్ వచ్చినాయి. Leggings, jeggings, palazzos, jeans jeggings, star jegging, Moti jegging, Moti work jegging, cut work palazzo, Moti palazzo, చెమ్కీ palazzo, popcorn palazzo, ఇన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు చూడాలనుకుంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఇవే కాదు, ఇంకా చీరల్లో కూడా రకరకాల చీరలు, లంగాలు, జాకెట్లు, falls, linings, towels, lungis, nighties, nighties XL, double XL, triple XL, full hands nighties అన్ని అవైలబుల్ ఉంటాయండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. అందుకనే నేనేం చెప్తున్నానంటే స్టోర్ విజిట్ చేయండి. ఇక రాలేకపోతున్నాం, కుదరట్లేదు అనుకుంటే చక్కగా మీరు చూస్తున్న ఛానల్లో నుంచి, మీరు చూస్తున్న వీడియోలో నుంచి ఆర్డర్ ఫాస్ట్ గా పెట్టుకోండి. అండి నమస్తే, welcome back to Surat Bombay discount store. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మళ్ళీ మీకోసం మరింత ఉత్సాహం నింపడానికి, అమ్ముకునే వాళ్ళకి మరింత లాభాలు తెచ్చిపెట్టడానికి మీకోసం ఒక సర్ప్రైజింగ్ ఐటమ్ తీసుకొచ్చేసాను. సో ఈ రోజు స్పెషల్ వీడియో, టాప్స్ స్పెషల్ వీడియో అండి. మనం అయితే ఈరోజు స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అంతకన్నా ముందుగా ఎవరైనా కొత్తగా మన షాపు విజిట్ చేయాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో చక్కగా మీరు చూస్తున్న ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరికి వచ్చేసిందండి. సో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తుంటే చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 lakh చేసేద్దాం. ఈ సబ్స్క్రైబ్ చేసేసి ఈ ఛానల్ని మనమైతే ఇంకా మంచి మంచి వీడియోస్ ఈ ఛానల్ ద్వారా మీకైతే అందిస్తాను. ఓకేనా? సో ఈ స్పెషల్ వీడియో మీకోసం స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో అండి. యాక్చువల్గా ఇవి ఈవా ట్యాగ్ అంటే మీరు సంథింగ్ రిలయన్స్ బ్రాండ్స్ లేదంటే ఇంకా షాపింగ్ స్టాల్స్ జనరల్గా వెళ్తూ ఉంటారు కదా, అక్కడ మీరు జనరల్ గమనించినట్టయితే ఇది చూస్తారనమాట. ఈవా ట్యాగ్ అనేది చూస్తారు. సో ఇది ఈవా ట్యాగ్ అని ఉంటుంది. ట్యాగ్ అనేది ఇలా హోల్డ్ చేసి వేలాడుతూ ఉంటుంది. జనరల్గా మీరు ఏ షాపింగ్ మాల్స్కి వెళ్ళినా ఇది కనపడుతుంది. సో ఇదే టాప్స్ ఇంకా రకరకాల ప్రైసెస్ ఎవరి ఇష్టం వాళ్ళు అమ్ముతూ ఉంటారు. కానీ మనకేంటంటే ప్రాబ్లము, ఈవా ట్యాగ్ దీనికి వేస్తే ఎక్స్ట్రా 10 రూపాయలు తీసుకుంటున్నాడు. ఈ పీస్ అమ్మితే మనకి 7 రూపాయలు వస్తుంది. సో ఎక్స్ట్రా 10 రూపాయలు తీసుకుంటున్నాడు. సో దానివల్ల ఆ ట్యాగ్ అనేది నేను వేయట్లేదండి. కానీ ఇది ఒరిజినల్ ఈవా బ్రాండ్ నుంచి మీకైతే అందిస్తున్నాను. సో చూడండి, ఇంకా ప్యూర్ ఒరిజినల్ అండి. హెవీ క్వాలిటీ రయాన్ ఉంటుంది, ప్యూర్ ఒరిజినల్ ఉంటుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మనం ఇస్తున్నాము ఒకటే యూనివర్సల్ ప్రైస్, కేవలం 110 రూపాయలు మాత్రమే. సో మీరు జనరల్గా ఆవాస బ్రాండ్స్ అన్ని చూస్తూ ఉంటారు కదా, ఒకటే డిజైన్ ఉంటుంది, 4 సైజెస్ వస్తాయి, M to XXL. So అట్లానే ఇది కూడా ఏవా ట్యాగ్తో ఇస్తున్నాను. ఇది ఒక సెట్కి ఇలా 4 వస్తాయండి, 4 తీసుకోవాలి, కేవలం 110 రూపాయలు మాత్రమే. సో దీంట్లో అయితే ఈ రోజు అయితే దరిదాపుగా 100 డిజైన్లు వచ్చినాయి. సో 100 డిజైన్లు నేనైతే వీడియోలో షేర్ చేయలేను కదా, సో అందుకని మీకోసం శాంపుల్గా కొన్ని డిజైన్స్ తీసుకొచ్చేసాను. చూడండి, ఇవన్నీ కూడా ఏదైనా సెట్ వైజ్ ఉంటుందండి. చూడండి, మీకు చక్కగా నిదానంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ డిజైన్ వస్తే ఈ డిజైన్, ఎందుకంటే డిజైన్కి డిజైన్కి గ్యాప్ ఉంటుంది ఖచ్చితంగా. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, కేవలం 110 రూపాయలు పడతాయండి. 4 వస్తే 4 తీసుకోవాలన్నమాట ఈ స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా. సో దీంట్లో మీకు వచ్చేసరికి మనోడు చాలా ఇచ్చాడు, అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయి చూపించన్నా మన వాళ్ళకి అని. సో నేనైతే మాక్సిమం ఒక 10 డిజైన్స్, 10-15 డిజైన్స్ దాకా ఈరోజు అయితే షేర్ చేస్తాను. ఒకటే ప్రైస్ అండి, 110 రూపాయలు మాత్రమే. సో సెట్ వైజ్ తీసుకోవాలండి, సింగిల్స్ అలా ఇవ్వము. చక్కగా మీకు ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి, ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు. కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకైనా సరే ఇది మస్తు బాగా ఉపయోగపడుద్ది ఈ వీడియో. ఎందుకంటే ఈ సూపర్ హెవీ క్వాలిటీలో హెవీ ప్రైస్లో మీకైతే 100% ఎక్కడ దొరకవండి ఈ బ్రాండ్లో, మనం ఇచ్చే బ్రాండ్లో ఈ ప్రైస్లో. సో మనం ఇస్తున్న ప్రైస్ మీ అందరికి మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్పండి, కేవలం 110 రూపాయలు మాత్రమే. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఇస్తున్న స్పెషల్ ఐటమ్ చూడండి, ఇవన్నీ కూడా 110 రూపాయలు మాత్రమే. సో ఇవే కాదండి, మన దగ్గర అయితే టాప్స్ అయితే 80 రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ఉంటాయి. చున్నీలు అయితే 35 రూపాయలు, లెగ్గిన్లు అయితే 50 రూపాయలు, అట్లాగే ఇంకా 1000 రూపాయల దాకా టాప్స్ ఉంటాయండి. సో టాప్సే కాదండి, మన దగ్గర శారీస్ ఉంటాయి. Daily wear saris, fancy saris, catalogue saris, పట్టు శారీస్, లంగావోని సెట్స్, అన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి. చూడండి, ఇది నెక్స్ట్ డిజైన్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, సెట్ వైజ్. ఇలా వేస్తున్నాను కదా, సెట్ అంటే ఇలా వస్తాయి. చక్కగా ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది ఏదైనా సరే ఎల్ సైజు, ఎక్సెల్ సైజు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. కేవలం 110 రూపాయలు మాత్రమే సెట్ వైజ్ తీసుకోవాలి. ఓకేనా? ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చెప్పాక మనోడు చాలా డిజైన్స్ ఇచ్చాడు, అన్ని షేర్ చేయన్నా. ఈరోజు అయితే డిజైన్స్ అద్దరిపోయినాయి అన్నాడు. సో అదే మాట ప్రకారం మీకు డిజైన్స్ అన్ని షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి. లేదన్నా మీరు చూపించినవి కాదు, ఇంకా మాకు చాలా డిజైన్లు కావాలి, ఇంకా చాలా వెరైటీలు కావాలంటే మీరేం చేయాలి? జస్ట్ గుంటూరులో ఉన్న సూరత్ వాళ్ళ షాప్ ఎక్కడుందండి? సూరత్ వాళ్ళ షాప్ ఎక్కడుంది? గుంటూరులో ఉంది. Surat Bombay discount store city మార్కెట్లో ఉంది. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. 101, 102, 103, 104 మన షాప్ నెంబర్లు. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి అనమాట. సో మీరు చూస్తున్న టాప్సే కాదండి, మన దగ్గర శారీస్ ఉంటాయి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. అనవసరంగా ఎక్కువ ధరలో కొని మోసపోవద్దు. మీకు 10 రకాల ఐటమ్స్ కావాలంటే 10 షాపులు తిరగాల. ఖచ్చితంగా చెప్తాను, మీకు 10 రకాల ఐటమ్స్ కావాలంటే 10 షాపులు తిరగాల. మళ్ళీ మీకు వెళ్తే సరైన ఐటమ్ దొరికిద్దని గ్యారంటీ లేదు, సరైన రేటు దొరికిద్దని గ్యారంటీ లేదు. సో నా దగ్గరికి రండి, ఖచ్చితమైన రేటు దొరుకుతుంది, ఖచ్చితమైన మోడల్స్ దొరుకుతాయి. అన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ ఇస్తా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలకు ఇస్తా. ఇది మనం చెప్పే మాట కాదు, మన దగ్గరికి వచ్చిన ప్రతి కస్టమర్ చెప్పే మాట. చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 110 రూపాయలు. హెవీ అండి. ఇందాక మీకు చూపించా కదా, ఇవా బ్రాండ్తో వస్తాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో నిదానంగానే, సో అన్ని నిదానంగానే చూపిస్తున్నానండి, మళ్ళీ చూపిస్తున్నాను, స్కిప్ చేసే వాళ్ళు ఉంటారు కూడా కాబట్టి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈవా బ్రాండ్తో వస్తుంది. సో ఇది ఈవా బ్రాండ్ అంటే మీరు జనరల్గా షోరూమ్స్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఈవా ట్యాగ్ ఒకటి ఏలాడుతూ ఉంటుంది. అది 500 రూపాయల దాని మీద, 1500 దాని మీద ఈవా ట్యాగ్ ఏలాడుతూ ఉంటుంది. ఆ ఈవా ట్యాగ్ వేయాలంటే వీడు 10 రూపాయలు అడిగాడు. ఈ టాప్ అమ్మితే 7 రూపాయలు లాభం వస్తుంది, 2 రూపాయలు ట్రాన్స్పోర్ట్ పోతే 5 రూపాయలు వస్తుంది. సో దానికి నేను 10 రూపాయలు పెట్టి ట్యాగ్ వేయించలేను. సో అందువల్ల ఫస్ట్ వేయించాను, తర్వాత నాకు భారం అనిపించింది, అసలు లాభం రాకపోయిన పర్ల నష్టం వస్తుంది, అందువల్ల నేను ఆ ట్యాగ్ అనేది వేయలేదు. చూడండి, చాలా ప్లెజెంట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్, కేవలం 110 రూపాయలు మాత్రమే. చూసారు కదా, చాలా డిజైన్స్ మీకు ఇప్పుడైతే షేర్ చేశాను. ఇంకొక డిజైన్ చూపిస్తాను, ఎందుకంటే మన దగ్గర ఈ డిజైన్లో ఈ ప్రైస్లో దరిదాపుగా 100 డిజైన్లు ఉన్నాయి. స్టోర్కి రండి, ఖచ్చితంగా చూపిస్తా. 100 కాదు 200 రూపాయలు, 200 డిజైన్లు చూపిస్తా. చూడండి, డిజిటల్ ప్రింట్ చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఇవన్నీ సేమ్ ప్రైస్లో ఇస్తున్నానండి, కేవలం 110 రూపాయలు మాత్రమే. L size, XL size available ఉంటుంది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కస్టమర్కి మీరు ఫుల్ గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి, 1% కూడా తేడా రాదు. ఓకేనా? ఒక సిస్టర్ ఎప్పటి నుంచో కిడ్స్ వేర్ వీడియో చేయమని అడుగుతున్నారు. సిస్టర్ ఏమనుకోవద్దు, కిడ్స్ వేర్ నాకు ప్లేస్ లేదు, సరిపోవట్లేదు, శారీస్కి డ్రెస్సెస్కి సరిపోవట్లేదు, అందుకని కిడ్స్ వేర్ నేను ఆపేసాను. జస్ట్ 1 ఇయర్ లోపు వరకే మన దగ్గర కిడ్స్ వేర్ అవైలబుల్ ఉంది. ఏమనుకోవద్దు, మనం ఒక ప్లేస్ తీసుకున్నాం, మనం కూడా ప్రత్యేకంగా షాప్ కట్టిస్తాం మన వరకు. సో అప్పుడైతే అన్ని మోడల్స్ పెడతాను. ఇంకొక సిస్టర్ అడుగుతున్నారు, అచ్చంగా లెగ్గిన్స్ వీడియో చేయమంటున్నారు. సో ఖచ్చితంగా లెగ్గిన్స్ వీడియో మాత్రం మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. రకరకాల వెరైటీస్ వచ్చినాయి. Leggings, jeggings, palazzos, jeans jeggings, star jegging, Moti jegging, Moti work jegging, cut work palazzo, Moti palazzo, చెమ్కీ palazzo, popcorn palazzo, ఇన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు చూడాలనుకుంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. సో ఇవే కాదు, ఇంకా చీరల్లో కూడా రకరకాల చీరలు, లంగాలు, జాకెట్లు, falls, linings, towels, lungis, nighties, nighties XL, XXL, XXXL, full hands nighties అన్ని అవైలబుల్ ఉంటాయండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. అందుకనే నేనేం చెప్తున్నానంటే స్టోర్ విజిట్ చేయండి. ఇక రాలేకపోతున్నాం, కుదరట్లేదు అనుకుంటే చక్కగా మీరు చూస్తున్న ఛానల్లో నుంచి, మీరు చూస్తున్న వీడియోలో నుంచి ఆర్డర్ ఫాస్ట్గా పెట్టుకోండి. ఒక డిజైన్స్ XXL లో చూపిస్తున్నాను, అంబ్రెల్లా మోడల్స్లో చూపిస్తున్నానండి. పక్కా XXL అంటే XXL వస్తాయండి, నో డౌట్. దాంట్లో మీకు ఇంకా డౌట్ ఏం పెట్టుకోక్కర్లేదు. చాలా మంది మీకు చెప్తున్నా చూడండి, L అంటే 40 సైజు చెస్ట్ లెంత్, XL అంటే 42, XXL అంటే 44. ఇది ఖచ్చితంగా 44 ఉంటుందండి. ఏంటంటే XXL ఏంటంటే మాకు సరిపోవట్లేదు అన్న అంటారు. 44 లెంత్ XXL, ఇది యూనివర్సల్ సైజు. ఓకేనా? కొంచెం ఏంటంటే వేసుకున్న వాళ్ళ కొంచెం డిఫరెన్స్ని బట్టి అది అడ్జస్ట్మెంట్ అనేది కుదరదు. కానీ XXL universal size 44 గూగుల్లో కూడా కొట్టుకోండి, ఖచ్చితంగా అయితే 44 ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ దీని చూస్తారు కదా, 135 రూపాయలు పడుతుందండి. XXL umbrella 3/4 hands వస్తుంది. XXL umbrella latest design, colours matching చూడండి, గ్రీను, అన్ని ఎంత మంచి ఐస్ క్రీమ్ షర్ట్స్, కేవలం 135 రూపాయలు పడుతుందండి. దీంట్లో ఇంకొక స్పెషల్ ఉందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఓన్లీ బ్లూ వస్తుంది, కానీ భలే సేలింగ్ అండి. మేము తీసుకొచ్చి కంటిన్యూగా మనం సేల్ చేస్తూనే ఉన్నాము. ఇది భలే ఉంటుంది. బ్లూలోనే ఫ్యాన్సీ డిజైన్స్ అనమాట. ఇది వచ్చేసి ఇది XXL, ఇది XXL సైజేనండి. యాక్చువల్ XXL, ఏం ఇబ్బంది లేదు. చూడండి డిజైన్స్ అన్ని ఇట్లా వస్తాయి. అంటే బ్లూనే కాకపోతే డిజైన్స్ మారుతుంది. మీరు గమనించండి, ఇది చెక్ వస్తుంది, ఇది లైన్స్ వస్తుంది, డాట్ వస్తుంది, ఇదేమో కొంచెం డిఫరెంట్ లైన్ వస్తుంది, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. సో 6 వస్తాయండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, చాలా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇది వచ్చేసి ప్రైస్ 130 రూపాయలు. ఇది వచ్చేసి ప్రైస్ 130 రూపాయలు. ఆరు వస్తాయండి. మనం జాగ్రత్తగా వినండి, సెట్ వైజ్ తీసుకోవాలి. ఏదైనా ఇది అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో అనమాట. సో ఇంకా ఇవే కాదు, ఎక్కువ మోడల్స్, వెరైటీస్, ఫ్యాన్సీ, మాకు పార్టీ వేర్ కావాలి, అన్ని రావాలనుకుంటే డైలీ మన ఛానల్లో వీడియో వస్తుందండి. మీరు చూసే ఛానల్లో ఒకరోజు శారీస్ వీడియో, ఒకరోజు టాప్స్ వీడియో వస్తుంది. చక్కగా ఫాలో అవ్వండి, చక్కగా చూడండి. చూడండి, ఇది XXL అనమాట. ఇదైతే ఫుల్ ట్రెండీ, ఈ డిజైన్ ట్రెండీ, చాలా చాలా సూపర్గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా ఆరు రంగులు అదిరిపోతాయి దీనికి. Black and white, green, yellow, grey, maroon open చేసా. ఇదైతే కొంచెం క్వాలిటీ హెవీ ఉంటుందండి. 139 రూపీస్ పడుతుంది ఇది వచ్చేసరికి. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా XXL అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న నాలుగు డిజైన్స్ XXL వస్తాయి. ఇదిగోండి, XXL, పక్కా XXL వస్తుందండి, నో డౌట్ దాంట్లో. చూడండి, బా ఇది కూడా డిజైన్ సూపర్ ఉంది, చాలా బాగుంది, మస్తుగా ఉంది. Colours matching, colours matching. So కేవలం 139 రూపీస్ మాత్రమే. సో ఫోర్ డిజైన్స్ చూపించానండి, 135, 130, 139, ఓకేనా? ఫోర్ డిజైన్స్, ఫోర్ వెరైటీస్ చూపించా. సూపర్గా ఉంటాయండి. మీరు చిన్న చిన్నగా కొంచెం వ్యాపారం చిన్నగా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి సింపుల్ వెరైటీతో స్టార్ట్ చేయండి, మీకు మంచి లాభం వస్తుంది. తర్వాత కొంచెం కాస్ట్లీ పెడతారు కానీ, కాస్ట్లీ తీసుకుంటారు కానీ. ఇప్పుడు ఏంటంటే మీకు పెద్ద సైజ్ అడుగుతున్నారు కొంతమంది, బిగ్ సైజెస్లో వీడియో చేయండి అని. మీకు బిగ్ సైజ్లో వీడియో చూపిస్తాను, ఎలా ఉంటాయి ఏంటనేది. దానికన్నా ముందుగా ఎక్సెల్లో ఒక ఆఫర్ ఐటమ్ ఉంది, అది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి రెండు వస్తాయండి, రెండు ఒక ప్యాకెట్లో. ఒక ప్యాకెట్ ఉందండి ఇట్లా. ఇదే కలర్ డబల్ ఉంటుంది, ఇదే కలర్ డబల్ ఉంటుంది. దీని అర్థం ఏంటంటే ఒకటి ఎక్సెల్ ఉంటుంది, ఒకటి డబుల్ ఎక్సెల్ ఉంటుంది, ఒకటి ఎక్సెల్ ఉంటుంది, ఒకటి డబుల్ ఎక్సెల్ ఉంటుంది అనమాట. సో అట్లా వస్తుంది అనమాట. ఇది మంచి వెరైటీ. యాక్చువల్గా ఇది ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి. ఇది మామూలుగా అయితే హెవీ రేయాన్ అండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది వచ్చేసి టాప్. ఇక్కడైతే మీకు బాటంలో ఏ డిజైన్ అయితే ఇస్తాడో అదే డిజైన్ మ్యాచింగ్ ప్యాంట్ ఇస్తాడు. ప్యాంట్ అన్నప్పుడు ప్యాంట్ చూపించు, ప్యాంట్ ఇస్తాడు. ఇది షిఫాన్ చున్నీ ఇస్తాడు అనమాట. యాక్చువల్గా త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి హెవీ ఫాయిల్లో ఉంటుంది, మజ్లిన్ క్లాత్. యాక్చువల్గా ఓన్లీ ప్యాంటు టాపునే 350 రూపాయలు ఉంటుంది జనరల్గా. సో చున్నీ కూడా వీడు ఎక్స్ట్రా ఇలా సపరేట్గా కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్ ఉందండి, కేవలం 249 రూపాయలు మాత్రమే. సో ఎక్సెల్, XXL రెండు దొరికేస్తాయి. ఇది ఒక ఛాన్స్ ఐటము. అమ్మాలా మర్చిపోవాలా, మళ్ళీ ఈ ప్రైస్కి మీరు అడగకూడదు, మేము ఇవ్వలేము కూడా. సో అలాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. 249 రూపీస్ మాత్రమే, సెట్ వైజ్ తీసుకోవాల్సిందే, ఓకేనా? నెక్స్ట్ మీరు చాలా మంది బిగ్ సైజెస్ అడుగుతున్నారు. సో బిగ్ సైజెస్లో కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఆ చూపించే ముందు ఎక్సెల్లో ఒక రెండు కొత్త డిజైన్స్ ఇప్పుడే వచ్చేసినాయి. ఆ రెండు డిజైన్స్ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చాలా బాగుంది, ఫ్యాన్సీ డిజైన్. ఇది వచ్చేసి ప్యూర్ రియల్ మిర్రర్ వర్క్తో వచ్చిందండి. మంచి మస్తుగా ఉంది ఐటమ్. డిజైను, ఆ ప్రింట్ కానీ, ఆ వీవింగ్ కానీ చాలా క్లాసీగా ఇచ్చాడు. మంచి ఒక బ్రాండెడ్ నుంచి.
చూడండి, ఎక్సెల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనమైతే స్టోర్ విజిట్ చూడండి. రియల్ మిర్రర్ వర్క్, రియల్ మిర్రర్ వర్క్తో మంచి బటన్ స్టైల్ కానీ ఏదైనా కానీ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్, అమ్ముకునే వాళ్ళు. నాలుగు రంగుల కాంబినేషన్స్ వస్తుందండి. నాలుగు రంగుల కాంబినేషన్. కలర్స్ కూడా చూసారు ఎంత క్లాసీగా ఉన్నాయో. 329, కేవలం 329 రూపాయలు మాత్రమే సెట్ తీసుకోవాలా. సో మీరు చూస్తూనే కాదు, ఇంకా రకరకాల వెరైటీస్ మోడల్స్ ఉంటాయి. అన్ని చూడాలనుకుంటే స్టోర్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అన్నీ ఉంటాయండి మన దగ్గర. శారీస్ ఉంటాయి, డ్రెస్సులు ఉంటాయి, నైటీలు, లంగాలు, జాకెట్లు అన్నీ ఉంటాయండి. ఓకేనా? మీకు ఇప్పుడైతే మనం బిగ్ సైజులోకి వెళ్ళే ముందు ఇది ఒకటి, ఇది చూపించాలి పర్టికులర్గా. చాలా డిఫరెంట్ ఐటము, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫస్ట్ గేరా చూడండి, బిగ్ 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 గేరా అనమాట. ఫ్లోర్ లెంత్ అంటారు కదా, ఇట్లాగా బిగ్ గేరా వస్తుంది, చాలా పెద్ద గేరా వస్తుంది. దీంట్లో రెండే కలర్స్ ఉంటాయండి, రెండు తీసుకోవచ్చు, పర్వాలేదు. సో యాక్చువల్గా సెట్కి నాలుగు వస్తాయి, నాలుగు తీసుకోవాలంటాం కదా, ఇది రెండు కలర్స్ వచ్చినాయి కాబట్టి రెండు తీసుకోండి. టూ టూ కలర్స్ అయినా బుక్ చేసుకోండి. అయితే ఈ టూ కలర్స్ మీరు ఏదైనా ఒక సెట్ అయినా సరే బుక్ చేసుకుంటేనే ఈ రెండు ఇస్తా. అచ్చంగా ఈ రెండు అయితే నేను ఈ ప్రైస్కి ఇవ్వను. ఇది వచ్చేసి 439 రూపీస్ పడుతుంది. వీటిలో స్పెషల్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ బెల్ హ్యాండ్స్, బెల్ హ్యాండ్స్కి వర్క్. సో ఇది వచ్చేసరికి చూడండి, రియల్ మిర్రర్ వర్క్ మొత్తం కూడా. మళ్ళీ రియల్ మిర్రర్ వర్క్లో కూడా ఇట్లా వస్తుంది కట్ వర్క్, మొత్తం కూడా హెవీ ఫాయిల్ వస్తుంది. నెక్స్ట్ మీరు ఇక్కడ మళ్ళీ కట్ వర్క్, చాలా పెద్ద గేరా వస్తుందండి, ఫ్లోర్ లెంత్ గేరా వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇదొక కలరు, అదొక కలరు, రెండు కలర్స్ ఉన్నాయి అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 439 రూపీస్ మాత్రమే. రెండు తీసుకోవచ్చు ఏదైనా సెట్ బుక్ చేసుకొని ఉంటే. ఓకేనా? నెక్స్ట్ ఇంకా బిగ్ సైజెస్ మనం వెళ్దాం. సో మీరు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న బిగ్ సైజ్, బిగ్ సైజులో అయితే బాబా 130, 140 రూపాయల నుంచి రకరకాల వెరైటీస్ ఉంటాయండి. సో ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి చాలా మంది అడుగుతున్నారు, కొంచెం శాంపుల్ కోసం కొన్ని వెరైటీస్ వేద్దామని ఒక త్రీ డిజైన్స్ అయితే నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు వీడియోలో. చూడండి బిగ్ సైజ్, ఇది ఏం సైజ్ ఇచ్చాడు? 3XL ఇచ్చాడండి. నెక్ వర్క్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి హ్యాండ్స్ దగ్గర ఎంత ఫ్రీ ఉందో చూడండి. హ్యాండ్స్ దగ్గర ఇక్కడ చాలా మందికి హ్యాండ్స్ పట్టవు, లా ఉంటాయి అంటారు, హ్యాండ్స్ ఎక్కట్లేదు అంటారు, కానీ ఎంత ఫ్రీ ఉందో చూడండి. XXXL size available ఉందండి. ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగులు కూడా చాలా బాగుంటాయి, సూపర్ రంగులు అనమాట. కేవలం 259 రూపీస్ మాత్రమే, 259 రూపాయలు మాత్రమే. నాలుగు రంగులు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్. ఇది అసలు ఆఫర్ అంటే ఇది ఒకటి చూపిస్తాను. దానికన్నా అంబ్రెల్లా మోడల్ ఉందిగా, ఇది కూడా చూపించాక అది ఒకటి చూపిస్తాను. అంబ్రెల్లా మోడల్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ సూపర్గా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ అంటే ప్రతిదీ విత్ లైనింగ్తో వస్తుందండి. మళ్ళీ ఇది విత్ లైనింగ్తో వస్తుంది. XXXL అండి. చూడండి, గ్రీను, బ్లూ, మెరూన్, 269 అండి. ఇది విత్ లైనింగ్తో వస్తుంది, 269 రూపీస్ పడుతుంది. సో రెండు ఐటమ్స్ చూసారు కదా, సూపర్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఉన్న స్పెషల్ ఇంకొక వెరైటీ ఉంది సైడ్ కట్స్లో, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ బిగ్ సైజ్లో మరొక ఐటమ్ అండి.
4 అండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ కానీ 3x4 hands కానీ ప్యూర్ కాటన్లో వస్తుందండి. ఇది 4XL. So మన దగ్గర అయితే 6XL దాకా ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎంతవరకు? M to 6XL దాకా అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? అన్ని రకాల మోడల్స్ ఉంటాయండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే చక్కగా అన్ని చూసుకోవచ్చు. వీడియోలు అన్ని షేర్ చేయలేము, కానీ మీరు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ యూట్యూబ్లో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు అని కొడితే మన సొంత ఛానల్ ఉంది, మన షాపుది సొంత ఛానల్ ఉంది. దాంట్లో కూడా మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ అవుతాయి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దాంట్లో వీడియోస్ కూడా డైలీ ఫాలో అవ్వండి. ఓకేనా? ఈ ఐటమ్ వచ్చేసరికి 249 రూపీస్ మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ ఇంకా ఇది 4XL అండి. జస్ట్ ఇంత heavy work, big size, pure cotton. మనం ఇస్తున్న సైజ్ 4XL 249 rupees. So చూసారు కదా, స్టోర్ విజిట్ చేయండి, మీకు అన్ని రకాల మోడల్స్ దొరుకుతాయి. కుదరలేదు రాలేదు అనుకుంటే, ఎందుకంటే ఫెస్టివల్ మ్యారేజ్ సీజన్ ఉంది కానీ కంపల్సరీగా రండి ఒకసారి. ఇక్కడ రాలేకపోతున్నాం కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ మీ ముందుకు డైలీ అప్డేట్ మోడల్స్తో వస్తాను. సో మళ్ళీ మీకోసం మరొకసారి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి please visit the store. Next.